ఈ మధ్య నేను వింటున్న మాట ఏంటంటే, చాలామంది అంటున్నారు, రాత్రి కూడా ఒక తమ్ముడు అంటున్నాడు, ఆ సంఘమే కరెక్ట్ అని తెలుసు, అక్కడ చెప్పే వాక్యమే కరెక్ట్ అని మాకు తెలుసు, కానీ మేము అక్కడికి వెళ్ళం, ఎందుకంటే చిన్నప్పటి నుంచే అలవాటు పడిపోయాం. అంటే అలవాటు పడిపోతే తప్పు రైట్ అయిపోద్దా? ఇది అబద్ధము, అది నిజము, ఇది రైటు, అది రాంగ్, ఇక్కడ కరెక్ట్గా వాక్యం చెప్తారు, అక్కడ వాక్యం చెప్పరు, అన్నీ నీకు తెలిసినా నువ్వు మనసు మార్చుకోకుండా, నీ నీ మనసు త్రిప్పుకోకుండా అలవాటు పడిపోయాను, చిన్నప్పటి నుంచి అక్కడికే వెళ్తున్నాను అనే ఒక ఒక మాట చెప్పుకుని నువ్వు అక్కడికి వెళ్ళిపోతే నేనేం చేయలేను, ఆ విన్నవాడేమి చేయలేడు. కానీ దేవుడు అడిగితే ఏం చెప్తావు? ఏనాన్న ఎందుకురా నువ్వు వాక్యం దగ్గరికి వెళ్ళలేదు, ఎందుకురా నీ నీ బ్రతుకు దిద్దుకోలేదు, ఎందుకురా నువ్వు తప్పని తెలిసినా వెళ్ళలేదంటే, అలవాటు పడిపోయాను తండ్రి, చిన్నప్పటి నుంచి అక్కడికి వెళ్ళాను తండ్రి, అలవాటు పడిపోయాను తండ్రి. అవునా, సరే నాన్న, అయితే ఇప్పటి నుంచి నరకానికి అలవాటు పడు. అంటే దేవుడు అంటే మనం ఎంత చులకన, దేవుని వాక్యం అంటే మనకి ఎంత చిన్న చూపు.